ప్రస్తుతానికి మనం చూసేది నల్లపాడు మార్కెట్ అండి. ఇది లాంగ్ షాట్. మామూలుగా జనం అయితే నిండిపోయారు. ఇంచుమించు ఎలా చేసినా ఒక 150 నుంచి 300 మంది మంచి ఉండే అవకాశం ఉంది. అసలు తగ్గేది లేదు, ఎక్కడ ఉన్నట్టు వచ్చారు జనం అయితే మాత్రం. చూడాలి నల్లపాడు మార్కెట్ రేట్లు ఎలా ఉంటాయో. నాకు తెలిసి విజయవాడ పోలిస్తే తక్కువ ఉంటాయి అనుకుంటున్నాను. మరి మంచి కూడా అయితే ఎక్కడైనా ఒకటే రేటు ఉంటుందండి, కొంచెం మనుషుని బట్టి రేట్లు మారే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనం చూసే రంగు వచ్చేటప్పటికైతే అండి ఒరిజినల్ పసింగల్ కోడ్ డ్యాగ్ అండి. ఇది చాలామంది పసింగల్ కోడి డ్యాగ్ కూడా అంటారు. రంగు ఎవరి ఇష్టం అలా నచ్చినట్టు పిలుస్తారు. ప్రస్తుతం దీని ధర వచ్చేటప్పుడు మనకి 15,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మాత్రం 3.5-4 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. చూడడానికి అయితే చాలా బాగుందండి, యాక్టివ్గా. ఏ రకంగా చూసిన కోడిపిల్ల అయితే బాగా కనబడుతుంది. ప్రస్తుతానికి ఇది బ్రీడింగ్ పని చేస్తాను, పందానికి అయితే పని చేయదని చెప్పారు. ప్రస్తుతానికి మనం చూసేది అయితే ఒరిజినల్ కోడి పచ్చికాకండి. ఇది దీని ధర వచ్చేటప్పుడు మనకి 12,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మాత్రం 3 కిలోన్నర పైన ఉంది. మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. చూడడానికి అయితే యాక్టివ్గా బాగుంది. ప్రస్తుతం మనం చూసే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కోడేరు నెమలి. సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 3 కిలోన్నర పైన ఉంది. మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పాలి మనం చూపించే కోడిపిల్లన్నీ ప్రస్తుతానికి అయితే మాత్రం. దీని ధర అయితే మనకి 10,000 రూపాయలు చెప్పారు. చాలా రీజనబుల్ చెప్పారు ధర అయితే మాత్రం దీన్ని. ప్రస్తుతానికి మాత్రం ఎరకెక్కిరండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు మనకి 12,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం 24 అంగుళాలు ఉందండి. ఇది బరువు అయితే మాత్రం 3 కిలోలన్నర 4 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. సైజ్ అయితే మంచి సైజ్ అని చెప్పుకోవాలి. దీన్ని ఇప్పుడే మనం కట్టుకోవాలని రంగు అయితే మాత్రం కోడి అయిపోయిందా అండి. కోడిపిల్ల మేపే కొద్ది ఇంకా బరువు పెరిగే అవకాశం ఉంది. ఇది చూడడానికి చాలా బాగుందండి. మనం చూసే కోడిపిల్ల అయితే ప్రస్తుతానికి దాని ధర వచ్చేటప్పుడు 12,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 4 కిలోల పైన ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం రంగు అయితే మాత్రం ఇది డ్యాగ్ పెట్టమారండి. ఇది మ్యాక్సిమం నెమలి డ్యాగ్ కానీ కోడి డ్యాగ్ వెళ్ళే అవకాశం ఉంది. కుసిబట్టి ఏదైనా మనం చూసే కోడిపిల్ల అయితే ఒరిజినల్ శుద్ధగా చెప్పుకోవాలి, గట్టిగా కంటే ఇదేనండి. దీని ధర వచ్చేటప్పుడు మనకి 10,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3 కిలోల పైన ఉందండి. ఇది ప్రస్తుతానికి కోడిపిల్ల అయితే మంచి యాక్టివ్గా ఉందని చెప్పుకోవాలి. ధర అయితే గట్టిగా అని చెప్పారు. ప్రస్తుతానికి మనం చూసించే కోడి అయితే మాత్రం ఒరిజినల్ నెమలి డ్యాగ్ అండి. ఇది చాలామంది గట్టి డ్యాగ్ కూడా అంటారు. ధర అయితే మనకి 8,000 రూపాయలు చెప్పారండి. చాలా రీజనబుల్గా చెప్పారు అనుకోవాలి మనం అయితే మాత్రం. కోడిపిల్ల అయితే మంచి స్పీడ్ ఫైటర్ అంటున్నారు. ఎప్పుడు పందెం కట్టుకునే మాత్రం దీన్ని మాత్రం మనం ఎప్పటికైనా కట్టుకోవాల్సింది మాత్రం నమిలి డ్యాగ అండి, లేదా ఒరిజినల్ గట్టి డ్యాగ. నల్లపాడు మార్కెట్లో మాత్రం కోళ్ళు ఎదిరిపోయినాయండి. ఎటు చూసినా కోళ్ళే కనబడుతున్నాయి ఎక్కువ. ఇది చూస్తున్నారుగా జనం అయితే మామూలుగా లేరు.
మనం చూస్తున్నది ఒరిజినల్ కోడ్డాగ పింగళ అండి ఇది. దీని ధర వచ్చి మనకి 8,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం 22, 21 అంగుళాలు ఉండే అవకాశం ఉంది. బరువు అయితే మాత్రం 3 కిలోల పైన ఉందండి ఇది. మంచి యాక్టివ్గా ఉంది కోడిపిల్ల, మంచి ఎగ్గల కోడిపిల్ల అనమాట. ఒళ్ళంతా ఏకే కనపడుతుంది దీనికి. దీన్ని ఎప్పుడైనా కట్టుకోవాల్సి మాత్రం కోడ్డాగ పింగళ అండి, అసలు మర్చిపోవద్దు. కోడిపిల్ల అయితే అన్నింటి మీద పోలిస్తే చాలా యాక్టివ్గా ఉంది. కసి కళ్ళలో. ప్రస్తుతానికి మనం చూసొచ్చే రంగు అయితే మాత్రం చాలామంది తెల్లకెక్కిర అంటారు. మనం మాత్రం దీన్ని ఎప్పుడైనా కోడి పింగళ అనుకోవాలి. సొద్ద కోడి పింగళ అండి ఇది. సైజ్ అయితే మాత్రం 21 ఉందండి ఇది. బరువు అయితే మాత్రం 3 కిలోలు ఉంది. మ్యాక్సిమం మంచి బలం మీద ఉందని చెప్పుకోవాలి. దీని ధర వచ్చేప్పటికి 8,000 రూపాయలు చెప్పారు. కోడిపిల్ల మంచి నిలకడగా ఉంది. దా ఉజ్జాలు శుద్ధ కోడి పింగళ అండి ఇది. మనం చూసొచ్చే కోడిపిల్ల అయితే మాత్రం ఇది చాలామంది డ్యాగ్ అంటారు, కొంతమంది నలక డ్రెస్సింగ్ అంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. సైజు మాత్రం ఇది 20 అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే మాత్రం 3 కిలోలున్నర పైన ఉంది. దీని ధర వచ్చి 10,000 రూపాయలు చెప్పారు. చాలా బాగుందండి కోడిపిల్ల మాత్రం. 3 కిలోలున్నర పైన ఉంది. మంచి బలమైన కోడిపిల్ల అండి చూడడానికి అయితే మాత్రం. ఇంకా సజ్జమే ఉంది కోడిపిల్ల. ఏక మాత్రం వచ్చేటప్పుడు కోడిపిల్ల కింగ్లా కనపడే అవకాశం చాలా వరకు ఉంది. రీసెంట్గా కొప్పు కట్ చేశారు అనుకుంటాను దీనికి, కొంచెం డల్లుగా ఉంది కోడిపిల్ల. ఇదైతే ఒరిజినల్ కోడినెమలండి. దీని ధర కూడా 8,000 రూపాయలు చెప్పారు మనకి. సైజ్ మాత్రం ఇది 22 పైన ఉందండి ఇది. బరువు అయితే మాత్రం 3 కిలోలు 4 కిలోల పైన ఉంది. మంచి హెవీ కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఇప్పుడు పాతే కనమాట ఇది, ఇప్పుడు కొత్త కొడుతుందండి. సంక్రాంతికి మంచి రెడీగా ఉండే అవకాశం చాలా వరకు ఉంది. కానీ కోడిపిల్ల కొనే ముందు చూసి కొనుక్కోండి. సజ్జలు ఉన్న కోడిపిల్ల అయితే ఇప్పుడు కొనుక్కోవాలి. సంక్రాంతి ముందు సజ్జు కడితే మనం ఏం చేయాలి? పాత మించి మించి పాతకైతే కొనొద్దు మీరు ఎవరైనా. చూస్తున్నారు కదా కోడిపిల్ల మామూలుగా లేవు. ప్రస్తుతానికి మనం చూపించే రంగు అయితే మాత్రం ఉజ్జాలు కోడ్డాయి పింగళ అనేది చాలామంది ఎరకెక్కర కూడా అంటారు. ప్రస్తుతం దీని ధర వచ్చేది మనకైతే మాత్రం 10,000 రూపాయలు చెప్పారు. సైజ్ మాత్రం ఇది 18-20 అంగుళాల మధ్యలో ఉండే అవకాశం. చాలా కురసని చెప్పుకోవాలి కోడిపిల్ల. అంటే కట్ట సైజ్ అని కదా, లైట్గా ఒక అంగుళం హైట్ ఉంటే బాగుండేది. కోడిపిల్ల అయితే మాత్రం కుప్పే దానమ్మ తల సగం తలకెళ్ళి సగం పైన కుప్పే ఉందని దీన్ని. ఏడు చుట్లు కూడా అంటే అలాగ ఉంటుంది. దా చాలా బాగుందండి కోడిపిల్ల అయితే మాత్రం. మనం చూపించే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కూడా అబ్రస్ అండి ఇది. మనం ఎప్పుడైనా కోడి నెమలి చూపులు కట్టుకోవాలి దీన్ని మాత్రం. దీని ధర అయితే మాత్రం 8,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే 22 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 3 కిలోల పైన ఉంది. కోడిపిల్ల ఇంకా బలం వస్తుందండి, మేపుకోవాలి తప్ప దీన్ని. మనం చూపించే కోడిపిల్ల అయితే మాత్రం ప్రస్తుతానికి ఇది కోడికెక్కరని చెప్పుకోవాలి. చాలామంది కోడి నెమలి చూపులో కడతారు, మనం కోడి నెమలి పింగళ చూపులో కట్టుకోవాలి దీన్ని. దీని ధర వచ్చేటప్పుడు మనకి 10,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే 23, 24 ఉండే అవకాశం ఉందండి. ఇది హెవీ సైజ్ అని చెప్పుకోవాలి. బరువు అయితే మాత్రం 4 కిలోలు ఉండే అవకాశం ఉంది. తిత్తులైనా మేత పెట్టుకొచ్చారు. మీ ఇంటికి బరువు కనపడతాయి కోడి పిల్లలు మాత్రం చాలా బాగున్నాయి చూపులకి. ఇది ఒరిజినల్ కాకిడేగ అని చెప్పుకోవచ్చు మనం, సింగిల్ కాకిడేగ. దీని ధర వచ్చేటప్పుడు 8,000 రూపాయలు చెప్పారండి. సైజ్ అయితే 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం 3 కిలోలన్నర 3 కిలోల పైన ఉండే అవకాశం ఉంది. చూడడానికి మంచి యాక్టివ్గా తెగ మోగేస్తుంది కోళ్ళ మీదకి. దా నల్లపాడు అంటే మామూలుగా లేవండి కోడి పిల్లలు మాత్రం. దీని ధర వచ్చేది మనకి 8,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం 20 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 3 కిలోల పైన ఉంది. మంచి బరువైన కోడి పిల్ల అని చెప్పుకోవాలి. రంగు మాత్రం స్పష్టమైన రంగు అనేది ఒరిజినల్ పసింగల్ కోడ్డాక. దో మనం చూసేది ఒరిజినల్ కోడి మైల అని చెప్పుకుంటారు, కొంతమంది మైల నెమలి అని చెప్పుకుంటారు. మనం అయితే మాత్రం దీన్ని ఎప్పుడైనా కోడి నెమలి చూపులో కట్టుకోవాలండి. మైల అంటే కోడి. ధర అయితే మనకి 8,000 రూపాయలు చెప్పారు. సైజ్ 20 అంగుళాలు ఉందండి. ఇది అదిరిపోయింది కోడిపిల్ల చూపులకి అయితే మాత్రం. ఈ కోడిపిల్ల అయితే ఒరిజినల్ కోడికాకండి. ఇది బొంగ మొత్తం తెలిపే ఉంది, పైన మొత్తం నలుపు. చాలామంది కోడికాకి పింగా ఉంతులు కూడా కడతారు. కోడికాకి అయితే బెటర్ ఆప్షన్ అండి. ధర అయితే 10,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మనం చూస్తున్న కోడిపిల్ల అయితే ఒరిజినల్ పసింగల్ కోడి అండి. ఇది దీని ధర వచ్చేది మనకి 12,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం 24 పైన ఉందండి. ఇది బరువు అయితే మాత్రం 3.5 పైన ఉంది. 4 కిలోల అవకాశం ఉంది. చాలా వరకు బాగుందని యాక్టివ్గా మొహంగా అనేది. కానీ ఇలాంటి హెవీ సైజులు కొనుక్కుంటే బెటర్ ఆప్షన్ మన కత్తి పందాల్లో. అలా తింటే అలా అంటుకుపోతాయండి కత్తులు. ప్రస్తుతం మార్కెట్లో ఏ కోడి పిల్ల కొన్నా మనం పోటాడి చూసే కొనుక్కోండి. కొన్న తర్వాత మీరు మోసపోతే మనం ఏం చేయలేం. మార్కెట్ అన్నాక మ్యాక్సిమం అన్ని రకాల కోళ్ళు కలుస్తాయండి ఇక్కడ. చెప్పలేం ఏ కూడా ఎలాంటిదో. ముందే పోటాడి చూసి కొనుక్కోవాలి ఏ కోడైనా. ప్రస్తుతానికి మనం చూసే కోడి పిల్ల అయితే మాత్రం ఒరిజినల్ కోడి పింగళ అని చెప్పుకోవచ్చు మనం. కోడి నవ్వులు పింగళ అని కూడా చెప్పుకోవచ్చు. దీని ధర అయితే మనకు 13,000 రూపాయలు చెప్పారు. సైజ్ ఇది 24 అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం 4 కిలోల పైన ఉండే అవకాశం ఉంది. మంచి హెవీ సైజ్, హెవీ వెయిట్ అని చెప్పుకోవాలి. కోడిపిల్ల చూడడం కూడా చాలా అందంగా ఉందని మొహంగా అనేది. కానీ ఈ కోడిపిల్ల మనం పోటాడు చూసి కొనుక్కోవాలి, ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్నారు కదండి. ప్రస్తుతం మనం చూసే కోడిపిల్ల కావాలని మీకు మొబైల్ నెంబర్ చెప్పబడుతుంది. కావాలంటే ప్రస్తుతానికి మనం చూసే కోళ్ళని ఆయన నెంబర్ చెప్తారండి. ఒక 50 మ్యాక్సిమం 50-100 కోళ్ళ మధ్య ఉండే అవకాశం ఉంది ఈయన దగ్గర. ప్రస్తుతానికి అయితే మొబైల్ నెంబర్ చెప్పడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి డీటెయిల్గా కోళ్ళ పందెం వీడియో చూసిన తర్వాత మీరు బేరాలు ఆడుకోండి. ప్రస్తుతానికి మొబైల్ నెంబర్ చెప్తున్నామండి మనం.
9908286551.
ప్రస్తుతానికి దీని నెంబర్ చెప్పారని కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ప్రస్తుతానికి ఇది ఏంటంటే గుంటూరు ఏంటండి, కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అంటున్నారు. చాలా కోళ్ళు ఉన్నాయని చూడడానికి అయితే మాత్రం ఇక్కడ 50 కోళ్ళు ఇచ్చారండి. ఇక్కడ ఇంకా 100 కోళ్ళు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మనం చూసొచ్చే రంగు అయితే మాత్రం ఒరిజినల్ నమలలేగండి. ఇది ఒరిజినల్ గిడ్డ కూడా అనుకోవచ్చు. దీని ధర అయితే మనకు 12,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే మాత్రం ఇప్పుడే 23 అంగుళాలు ఉందని, సంవత్సరం లోపే వయసు అనేది దీనిది. మంచి పట్టపిల్ల అని చెప్పుకోవాలి. మంచి క్వాలిటీ పిల్ల కనపడుతుంది చూపులకి అయితే మాత్రం. ఇలాంటి పట్టపిల్ల కనపడితే వదలొద్దు మీరు. రేట్ అటు ఇటు బేరం కొనేసుకోండి. ఇప్పుడు పట్టపిల్ల రేపు పొద్దున్న 19 అని చెప్పుకోవాలి మనం. కోళ్ళు అయితే అదిరిపోయినాయి మార్కెట్లో. ప్రస్తుతానికి మనం చూపించే కోడ్డాకి వచ్చేటప్పటికైతే మాత్రం 2,000 రూపాయలు చెప్పారని చాలా చవకని చెప్పి. ప్రస్తుతం మా నల్లపాడు మార్కెట్ స్పెషాలిటీ ఏంటంటే పట్టపిల్లలు దొరుకుతాయని చాలా మంచి కోడి పిల్లలు. అసలు ఆ పట్టపిల్లలు తిరుగుండవు నల్లపాడు మార్కెట్కి వస్తే మాత్రం. మనం ఎటు చూసినా పట్టపిల్లలే చాలా రీజనబుల్ ధరలు చెప్తారండి పట్టపిల్లలు అయితే మాత్రం. ఇక్కడ ఎటు చూసినా పట్టపిల్లలు తెక్కన పడుతున్నాయండి మనకి. అసలు మామూలుగా లేవండి పట్టపిల్లలు అయితే. ఈ పిల్ల వచ్చేది ఒకటి 4,000 రూపాయలు చెప్పారు మనకి. సైజ్ మాత్రం ఇప్పుడు 22 అంగుళాలు ఉన్నాయి. మంచి ఒరుగు పిల్ల అని చెప్పుకోవాలి. ఎదిగే కొద్ది బాడీలు అయితే డబల్ బాడీలు వచ్చే అవకాశం ఉందండి వీటికి. ఆ డ్యాగ్ వచ్చేటప్పుడు మనకి 4,000 రూపాయలు చెప్పారండి ఇది. దో అసలు అడుగున పట్టపిల్ల కనపడ.
చాలామంది రేట్లు చెప్పడానికి బాధపడుతున్నారు, దానివల్ల మనం రేట్లు చెప్తలేదు. ప్రస్తుతానికి మనం చూసే అబ్రస్ అయితే మాత్రం ఒరిజినల్ ఇది. దీని అయితే మనం గట్టిదనం ఉన్నప్పుడు వేసుకోవాలి. దీని ధర వచ్చేయడం మనం 10,000 రూపాయలు చెప్పారండి. మంచి ప్రస్తుతానికి అయితే కరపాయిలో ఉంది, ఎదిగే కొద్ది డెవలప్ వచ్చే అవకాశం ఉంది. మంచి మెటవాడిన భీమవరం కూడా అదిరిపోతుంది చూడడానికి. మనం చూపించే రంగు అయితే మాత్రం ఒరిజినల్ కోడి డ్యాగ్ అండి ఇది. చాలామంది కోడికాయ డ్యాగ్ కూడా అంటారు, కొలంగి డ్యాగ్ అంటారు. దీని ధర వచ్చేయడం 3,000 రూపాయలు చెప్పారండి. ఇది సైజ్ అయితే మాత్రం 20 అంగుళాలు ఉంది, బరువు అయితే మాత్రం 2 కిలోలన్నర పైన ఉందండి. ఇది పట్టాపిల్ల ఇంకేది సంక్రాంతి మంచి కసి మీద ఉండే ఫైటింగ్ అవకాశం ఉంది. మంచి కసి మీద ఉందండి హబ్రస్. ఇది చూడడానికి భలే ఉంది, బండి మీద స్టైల్గా నుంచి ఉంది. ధర కొనుక్కుందని మనకు ఓనర్ కనపడలేదు. అదిరిపోయినాయి కోడిపిల్లలు, ఎటు చూసినా కోళ్ళు ఉన్నాయి ఇక్కడ. మామూలుగా లేవు కోళ్ళు అయితే మాత్రం. అసలు ఆ వీడియో రికార్డ్ చేయలేకపోతే 4 గంటలు వీడియో తీయించాను, అంత అలా ఉన్నాయి కోళ్ళు. మంచి కోళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయని చెప్పుకోవాలి, చూపులకి తగిన పడేవి. ఇప్పుడు కనిపించే కోళ్ళు అయితే ఒరిజినల్ గౌండ్ అండి. చాలా మంచి రంగులు అని చెప్పుకోవాలి నమలలోనే. ఒక్కొక్క కోడి పిల్ల ధర 4,000 రూపాయలు చెప్పారు మనకి. జత 6,000 అయితే ఫైనల్గా ఇచ్చేస్తా అంటున్నారు. భలే ఉన్నాయని బొడ్డు బొడ్డు కోళ్ళు. ఒక్కోటి 2,500 రూపాయలు చెప్తున్నారు రేటు. మంచి రంగు కోడి డ్యాగలు అని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి మనం చూస్తుంది అయితే ఒరిజినల్ కోడినెములు పింగళ అని చెప్పుకోవాలి దీన్ని. చాలామంది పర్ల అంటారు, కొంతమంది కోడినెములు అంటారు, కొంతమంది కోడి పింగళ అంటారు. దీని ధర వచ్చేయడం మనకి 7,000 రూపాయలు చెప్పారు, చాలా రీజనబుల్గా చెప్పారని అనుకోవాలి. ప్రస్తుతానికి సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం 3 కిలోల పైన ఉందని చెప్పుకొని మంచి బలం మీద ఉందని కోడిపిల్ల. ప్రస్తుతానికి అయితే ఏ కొట్టేసింది, ఒరిజినల్ కొత్త ఏక అని చెప్పుకోవాలి. చూడడానికి అయితే చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. అసలు మంచి యాక్టివ్నెస్ అయితే అదిరిపోయింది కోడిపిల్లలో. కానీ గొంతులో చిన్న ప్రాబ్లం ఉన్నట్టుంది, ఇంకా కోత ఇంకా పవర్ఫుల్గా రావాలి కోడిది, ఇంకా కొంచెం తగ్గిందని చెప్పుకోవాలి. ఇలాంటి అందమైన కోడిపిల్లలు కనపడితే మీరు వదలొద్దు, దొడ్డిగా అందమైన కోడిపిల్లలు ఇలాంటివి. నల్లపాడు ప్రత్యేకత ఏంటో కానీ కోడిపిల్లలు తెక్క కనపడుతున్నాయి నాకు, మంచి మంచి పట్టాపిల్లలు. ఈ కోడిపిల్ల అయితే ఆల్రెడీ 14,000 రూపాయలు కొనేసారంటండి. చాలా అదృష్టం ఉందని చెప్పుకోవాలి. చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. ఒరిజినల్ కోడిపింగళ, మొహం గాను కాలు కానీ క్వాలిటీ కోడిపిల్ల అని చెప్పుకోవాలండి. చాలా రేటుకు దొరుకుతాయి అందమైన కోడిపిల్ల, మనకి అదృష్టం ఉండాలి. రేటు తగ్గ కోడిపిల్ల అనేది చాలా బాగుంది. సైజు మాత్రం 20 రంగులు ఉందండి, బరువు ఇప్పుడే 3 కిలోలు ఉందండి. సంక్రాంతికి అయితే మాత్రం 4 కిలోల పైన బరువు అవకాశం ఉంది. ఎలాగైనా ఒక 50,000 1,00,000 రూపాయల రేంజ్ వచ్చే కోడిపిల్ల అండి ఇది. ఫైటింగ్ అయితే చాలా బాగా తగ్గుతుంది. ఈయనైతే 1,00,000 రూపాయలకి దిమాగ్ వేసుకొచ్చని చెప్తున్నారు. రంగు మంచిదని కోడిపిల్ల పోటాడ చాలా బాగుంది, మొహం కానీ అది కానీ ఒక రేంజ్లో ఉంది. ఇలాంటి దొరకాలని అదృష్టం ఉండాలి మనకి. ప్రస్తుతానికి కొన్నదైతే కర్ణాటక ప్రజలంటండి, అదే కర్ణాటక వ్యక్తి. చూశారు కదా ఎక్కడి నుంచి వచ్చి కర్ణాటకలో కొంటున్నారు. చూశారు కదా నల్లపాడు మార్కెట్ ఎక్కడి నుంచో కర్ణాటక నుంచి వచ్చి కొంటున్నారు కోడిపిల్లలు. ఆ క్వాలిటీ దొరకాలని మనం ఖచ్చితంగా నల్లపాడుకి రావాల్సిందే. ప్రస్తుతానికి మీకు ఇలాంటి కోడిపిల్లలు కావాలంటే మొబైల్ నెంబర్ చెప్తాను, నేను కాల్ చేయండి. ప్రస్తుతం చూశారు కదండి క్వాలిటీ కోడిపిల్లలు సేమ్ నమ్మలు కూడలేదని చెప్పుకోవాలి. కకిరి కూడా ఇది కొడ్డాయి పింగళ కూడా చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. దీని ధర అని చెప్పారనే దీని ధర కూడా 6,000 రూపాయలు చెప్పారు. దాని మీద సగం రేట్ ఇది. ఇంకా కోతట్లేదు కాబట్టి చాలా రీజనబుల్ అని చెప్పుకోవాలి. మంచి పట్టా పిల్ల. ఇలాంటి కోడి పిల్ల కావాలంటే మీ మొబైల్ నెంబర్ చెప్తాను, కాల్ చేయండి. నెంబర్ చెప్పండి.
96 422 16 595 5.
96 422 16 59 5. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి అన్న. చాలా మంచి కోడిపిల్ల, క్వాలిటీ అయితే అదిరిపోయినాయి. చూస్తున్నారు కానీ కోడిపిల్ల దీని ధర 20,000 రూపాయలు చెప్పారు. కోడిపిల్ల తగ్గ రేట్లు అయితే చెప్తున్నారండి. నేను మాత్రం మార్కెట్లో చాలా బాగా చెప్పారు రేట్లు కూడా. కోళ్ళు అయితే అలాగ ఉన్నాయి, మరి ఒక రేంజ్లో ఉంది. కక్కెర కూడా చాలా బాగుందండి. ప్రస్తుతానికి మనం చూసే ఈ కోడి డ్యాక్ కూడా, అది కోడి రేసింగ్ కూడా అంటారు. ప్రస్తుతం దీని ధర 6,000 రూపాయలు చెప్పాను. చాలా రేటు, చాలా మంచి పట్టాపిల్ల అండి ఇది. చాలా రేటు తగ్గ కోడిపిల్ల, చాలా బాగుంది. దీని ధర అయితే మనకి 14,000 రూపాయలు చెప్పారు. కొంచెం హెవీ సైజ్ అండి ఇది. ప్రస్తుతానికి మన దగ్గర అమౌంట్ తక్కువ లేకపోతే ఖచ్చితంగా రసింగ్ కొనుక్కెళ్ళిపోయి నేనైతే మాత్రం. ఈ కక్కిన అయితే 5,000 రూపాయలు చెప్పారు. ఇది మనం ఎప్పుడైనా కట్టుకోవాలని కోడ్డాయి పింగళ, మీరు విషయం మాత్రం మర్చిపోవద్దు. ఈయన దగ్గర అయితే పట్టపిల్లలు చాలా బాగున్నాయండి. రేట్లు అయితే మాత్రం నెంబర్ చెప్పాక ఖచ్చితంగా మీరు కాల్ చేయండి. అదిరిపోయింది, కొంచెం అందంగా ఉందండి. ఒరిజినల్ కోడాయిగా మైలా అండి ఇది. మనం ప్రస్తుతానికి చూసే డూప్లికేట్ పెరుగు అండి ఇది, ఒరిజినల్ పెరుగు కాదు, చూడడానికి పెరుగులా కనపడుతుంది. దీని ధర అయితే మనకి 1,100 రూపాయలు చెప్పారు. చాలా రీజనబుల్గా చెప్పారు అనుకోవాలి. పెట్ట ఒకటి 1,300 చెప్తున్నారు, జత 1,500 ఫైనల్ అంటున్నారు. జత అంటే 3 కలిపి 5,000 చెప్పారు. చాలా రీజనబుల్ ధర, ఫైనల్ రేట్ అంట. చాలా బాగుందండి డూప్లికేట్ పెరుగు మాత్రం చూడడానికి. ఎంతైనా విజయవాడ అయితే మన సొంత మార్కెట్ లాంటిది, నచ్చినట్టు చేయొచ్చు. నల్లపాడు మంద కాదు, జాగ్రత్తగా ఉండాలా. చాలామంది బాధపడుతున్నారండి కోళ్ళు రేట్లు అడుగుతుంటే. మనం చూసే కోడికాయకి ఇది 10,000 రూపాయలు చెప్పారండి. ఇది సైజ్ 23 అంగుళాలు ఉంది, బరువు అయితే 3 కిలోల పైన ఉంది. మంచి అందమైన కోడిపిల్ల అనుకోవాలి మనం. ప్రస్తుతానికి మనం చూసే గేరువా అంటే గరుడు మేళ అండి. ధర అయితే మొత్తం 5,000 రూపాయలు చెప్పారు. మంచి పట్టాపిల్ల అని చెప్పుకోవాలి. వయసు అయితే మొత్తం సంవత్సరం లోపే ఉందండి. కొప్పు కట్ చేశారు నీట్గా. సంక్రాంతి రెడీ టు ఫైట్ అనుకోవచ్చు మనం. చాలా బాగుందని కోడిపిల్ల. సైజ్ అయితే మాత్రం ఇప్పుడు 22 అంగుళాలు ఉంది, బరువు అయితే 3 కిలోలు ఉందండి. ఇది ఇంకా బరువు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఇప్పుడే కోత అయిందని సంక్రాంతి మంచి కసి మీద ఉండే అవకాశం ఉంది, అదృష్టం ఉంటే. కనిపించిన నెమలి పిల్ల అయితే 3,000 రూపాయలు చెప్పారండి మనకి. ఒరిజినల్ కోడి నెమలు చెప్పుకోవాలి. చాలా మంది కోడికాకి నెమలు కూడా అంటారు. దో మంచి బాగుందని కోడిపిల్ల. ప్రస్తుతానికి మనం చూసేది వచ్చేటప్పటికైతే అబ్బరాసు అండి ఇది. దీని ధర వచ్చేటప్పుడు 4,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే ఇప్పుడు 24 కొడుతుందండి ఇది. మంచి బలంగా మేపుకోవాలి. బ్రీడింగ్ యూనిట్ అయితే బాగానే ఉంటుంది. కానీ బ్రీడింగ్ అనేది ఒక్కొక్కరు ఒకలా సెలెక్ట్ చేస్తారు కాబట్టి మనం ఏం చేయలేం. కానీ మంచి అందమైన కోడిపిల్లలు కనబడుతున్నాయి నల్లపాడు మార్కెట్లో. ఎంత కవర్ చేసిన కోడి అయితే అదిరిపోయినాయి. దీని ధర వచ్చేటప్పుడు 2,500 చెప్పారు మనకి. ప్రస్తుతానికి మనం చూసే కోడిపిల్ల అయితే కోడి పింగళ అని చెప్పుకోవాలి. చాలా మంది కక్కెర కూడా అంటారు, కోడి కక్కెర అని. దీన్ని అయితే 16,000 రూపాయలు కొనారని చాలా మంచి రేటు కొనారని చెప్పుకోవచ్చు. మంచి అందమైన కోడిపిల్ల, ఫైటింగ్ అయితే చాలా బాగా ఉంటుంది. సైజ్ అయితే మాత్రం 23 అంగుళాలు ఉందండి. బరువు అయితే మాత్రం 3 కిలోల పైన ఉంది. మంచి ఇలాంటి అందమైన కోడిపిల్లలు మంచి చూపులుగా కదండి. చేతలు కూడా చాలా బాగుంది కోడిపిల్ల ఇవి. దో రంగు కూడా చాలా మంచిదండి. ఇది ఏక రంగు అని చెప్పుకోవచ్చు మనం. దీన్ని బట్టి అవతల రంగు మారిపోతే ఇది ఎప్పటికీ రంగు మారదు.
ప్రస్తుతానికి మనం చూసించే కోడిపిల్ల ఒరిజినల్ కోడి పింగళ అండి. దీని ధర అయితే మనకు 13,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే 24 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం అవకాశం ఉంది. చాలా మంచి కోడిపిల్ల అండి. చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంది కోడిపిల్ల అయితే. మంచి మెట్టవాడ భీమవరం కోడిపిల్ల అంటున్నారు ఈయన. పిల్ల ఎంత చెప్తున్నారండి? ఒకటి పట్టపిల్ల ఒకటి 6,000 రూపాయలు చెప్తున్నారండి. ఇది అన్ని సంవత్సరం లోపు కోడిపిల్లలే. ఇప్పుడు సైజే 22 20 అంగుళాలు హైట్ ఉన్నాయి. సంక్రాంతికి ఇంకా బాగా తయారవుతాయని ఈ సంక్రాంతికి 27కి చాలా మంచి కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ఇలాంటి పట్టపిల్లలు కనపడితే మరి మాత్రం వదలొద్దు మీరు. ప్రస్తుతానికి నల్లపాడు చూస్తున్నారు మార్కెట్ హడావిడి మామూలుగా ఉండదు. కోడిపిల్ల విజయవాడలో 2 ఎంతలని చెప్పుకోవాలి. ఇది ప్రస్తుతానికి అయితే మనం బెంగళూరు వాస్తులు కనిపించారండి. వీళ్ళు ఇప్పటికే 60,000 రూపాయలు కోళ్ళ పైన కొనేసారు, కొంటానే ఉంటున్నారు. ఒకటి 10,000 15,000 పెట్టి. నల్లపాడు మంచి డిమాండ్ పెరిగిందని చెప్పుకోవాలి కోళ్ళ. ప్రస్తుతానికి మనం చూసొచ్చే రంగు అయితే ఒరిజినల్ కోడ్డాయి పింగళ అని చెప్పుకోవాలండి. ఇది చాలా మంది గిరువ కూడా అంటారు. మంచి చాలా అందమైన రంగు అని చెప్పుకోవాలి. కలర్ఫుల్ కనపడుతుంది కోడిపిల్ల. ధర అయితే 5,000 రూపాయలు చెప్పారండి. సైజ్ అయితే మాత్రం 22 అంగుళాలు 20 అంగుళాలు ఉంది. బరువు అయితే 2 కిలోన్నర 3 కిలోల మధ్యలో ఉండే అవకాశం ఉంది. మంచి పట్టపిల్ల అని చెప్పుకోవాలి. వయసు అయితే సంవత్సరం లోపే ఉంటుందని నాకు తెలిసినంత వరకు. మంచి అందమైన పింగళాలు అని చెప్పుకోవాలండి. ఒరిజినల్ కోడి పింగళాలండి. ఒకటైతే ఒరిజినల్ కోడి పింగళ, ఒకటైతే ఒరిజినల్ కోడ్డాగి పింగళ అండి. ఇది చాలా మంచి అందమైన పట్టపిల్ల అని చెప్పుకోవాలి. ఓనర్ అయితే కనపడలేదు మన రేటు కనుక్కోవడానికి. ప్రస్తుతానికి మనం చూసి వచ్చే అబ్రాస్ అయితే చాలా మంది పర్ల అబ్రాస్ అర్థం కావట్లేదు. ఇది ఎందుకు మనకు ఒరిజినల్ రంగు అయితే కోడి నెమలి అండి. ఇది దీని ధర అయితే మనకు 15,000 రూపాయలు చెప్పారు. మంచి మెట్టవాటం కోడి పిల్ల అని చెప్పుకోవాలి. ప్రస్తుతానికి పాత ఇప్పుడు ఇప్పుడే కొత్త ఏక వస్తుంది. సైజ్ అయితే 22 అంగుళాలు ఉందని, బరువు అయితే 3.5 మధ్యలో ఉండే అవకాశం ఉంది. చాలా బాగుంది కోడిపిల్ల అయితే. చూపులకి అయితే మాత్రం మొత్తం ఎక్కువ ఇంకా బాగుంటుందని చెప్పుకోవాలి. దా ఫేస్ చూపించాము ఇటు ఒకసారి. దా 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 తిరిగిటు చూసారు కదా మొహం ఎంత అందంగా ఉంది కోడిపిల్లది. నల్లపాడు మార్కెట్లో వస్తున్నాయండి కోడిపిల్లలు. అసలు షాక్ నేనైతే మాత్రం. మంచి అందమైన పట్టపిల్లలు, అదే పెట్టపిల్లలు. జాతీయ పూర్వ క్లారిటీ లేదు కానీ చూడడానికి జాతీయలో కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయండి పెట్టపిల్లలు. ఒకటి 1000 రూపాయలు చెప్తున్నారు. చాలా చౌకని చెప్పుకోవాలి పెట్టపిల్లలు. జాతీయ అయితే మాత్రం అదృష్టవంతులే. ప్రస్తుతానికి కనిపించే అబ్రస్ అయితే మాత్రం 12,000 రూపాయలు చెప్పారండి. రంగు అయితే ఒరిజినల్ కోడినెమలు అని చెప్పుకోవాలి మనం. చాలా బాగుంది అబ్రస్ అయితే మాత్రం. సైజ్ 22 అంగుళాలు, బరువు అయితే 3.5 పైన ఉంది అనేది మంచి బలమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. మొహం అయితే ఎర్రగా కలకలలాడిపోతుంది. కోడిపిల్ల అయితే చూపులకి అయితే చాలా బాగుందండి ఇది. ఇలాంటి అందమైన కోడిపిల్ల కనపడితే వదలద్దు మీరు. దొరకాలని నల్లపాడు వచ్చేయాల్సింది ఎవరైనా. అసలు అదిరిపోయిందని పర్లా కోడిపిల్ల అయితే మాత్రం. కోడినెములు అనాలో కోడినెములు పింగళ కూడా అర్థం కావట్లేదు. చాలా బాగుంది కోడిపిల్ల అయితే మాత్రం. సైజ్ అయితే 24 అంగుళాలు ఉందండి ఇది. బరువు అయితే 3.5 పైన ఉంది. మంచి బాడీ గల కోడిపిల్ల అని చెప్పుకోవాలి. ధర అయితే దీన్ని 12,000 రూపాయలు చెప్పారు. రేట్లు కరెక్ట్గా ఉన్నాయి. కోళ్ళు కూడా అలా ఉన్నాయండి ఇక్కడ. చూపులకి అయితే చాలా బాగుంది. ప్రస్తుతానికి ఒళ్ళంతా కొత్త ఎక్కండి దీన్ని. పాత ఎక్క మొత్తం వదిలేసింది. తోక రావడం బ్యాలెన్స్ కొంచెం మెడమే ఎక్క రావాలంతే. చాలా బాగుందండి. చూసేది ఒరిజినల్ డ్యాగ్ అని చెప్పుకోవాలి. దీని ధర అయితే మనకి 10,000 రూపాయలు చెప్పారు. సైజ్ అయితే 22 అంగుళాలు ఉందని, బరువు అయితే మాత్రం 4 కిలోలు ఉండే అవకాశం ఉంది. మంచి హెవీ సైజు కోడిపిల్ల అండి ఇది. బరువు కూడా అలా ఉంది కోడిపిల్ల. నాకైతే కళ్ళు చూసే 2 కిలోలు ఉంటుంది అనుకున్నా, పట్టుకుని చూసా 3 కిలోలన్నర పైన ఉందండి ఇది.
మనం తీసిన వీడియోలో కోళ్ళు మనీ అని జస్ట్ ఒక 20% మాత్రం కవర్ చేసా, 100% కవర్ చేయలేదు. చాలా కోళ్ళు ఉన్నాయండి తీయడానికి. చాలామంది రేట్లు కూడా చెప్పలేకపోతున్నారు. కానీ మించి అయితే ఏదైతే 3000 రూపాయలు చెప్పారు మనకి. ప్రస్తుతానికి కనిపించే కోడిపిల్ల అయితే 3000 రూపాయలు చెప్పారండి. ఇది మనం కోడి పింగళ అనుకోవచ్చు, కోడినోలు పింగళ కూడా అనుకోవచ్చు దీన్ని. తెల్ల పాల అబ్రస్ అంటే ఇదేనండి. పాల అబ్రస్ కాదు, పసింగల అబ్రస్ అనుకోవాలి. నాకు క్లారిటీ లేదు రంగు చెప్పడానికి దీని గురించి అయితే. పెట్ట అయితే చూడడానికి జాతి పెట్టలో ఉందండి ఇది. భలే ఉంది మెట్టదల అయిపోయి. పెట్ట వచ్చి 3000 రూపాయలు చెప్పారు మనకి, చాలా రీజనబుల్గా బాగుంది. మొహం కానీ అది కానీ ఆ కట్అవుట్ అయితే ఎదిరిపోయిందని చెప్పుకోవాలి పెట్టది. ప్రస్తుతానికి మనకి కనిపించే రైసింగ్ వచ్చేటప్పటికి అయితే 8000 రూపాయలు చెప్పారండి. కోడిపిల్ల చూపులకి అయితే చాలా బాగుంది. సైజ్ 22 అంగుళాలు ఉందండి. బరువు అయితే 3.5 పైన ఉందండి ఇది. రైట్ టు ఫైట్ అంటుంది. ఎవరైనా సైజ్ అయ్యాని ఇలా ఉంది ఇది. అసలు అందం కంటే దీని అందం కొట్టింది లేదు అసలు. ప్రస్తుతం మనం చూసి వచ్చిన జాతి కూడా పెట్టలేండి. ఒకటి 4000 రూపాయలు చెప్తున్నారు, జత 8000 ఫైనల్ అంటున్నారు. చాలా బాగున్నాయి పెట్టలైతే మాత్రం. కావాలంటే మొబైల్ నెంబర్ చెప్తారు, కాల్ చేయండి. కావాలంటే వాళ్ళు కాల్ చేయండి అన్న. నెంబర్ చెప్పండి.
9182291571.
నా అలాంటి జాతి పెట్టలు దొరకని చాలా రేర్ మనకి. మళ్ళీ వీడియో పెట్టే అవకాశం చాలా తక్కువ కాబట్టి కాల్ చేయండి. తేదో పెట్ట అయితే చాలా బాగుందండి. తేదో పెట్ట మీద రసింగ్ ఇంకా బాగుందండి. వీడియోలు సరిగ్గా చూపించలేకపోతున్నాను ఎండ ఉండడం వల్ల, లేదా క్లారిటీగా అదరగొట్టేవాడిని వీడియో.